హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vallandas Suneetha Lakshmi. ఇది మిగిలిన థ్రెడ్ తోటి, బండిలో థ్రెడ్ తోటి ఉట్టి hanging తయారు చేయడానికి థ్రెడ్ 4-4 మీటర్స్ తీసుకున్నాను. తీసుకుని రింగుకు అటాచ్ చేస్తూ ఈ 4-4 మీటర్స్ కూడా దానికి నాట్ వేసుకుంటూ పోయినాను. రైట్ సైడ్ నుంచి ఫస్ట్ తీయాలా, తీసి లెఫ్ట్ సైడ్ది అందుకోవాలి. అట్లా ఫస్ట్ ఒక 5-5 చేసుకుంటూ చుట్టూ చేస్తూ పోయినాను. తర్వాత మళ్ళీ అవి రెండు ఇవి రెండు కలిపి మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ లైన్ మళ్ళీ ముడేస్తూ వచ్చినాను అన్నట్టు. ఇదేంటంటే మొత్తం బడ్డీల్లో 4 ఫ్లవర్ వాజులు చేయంగా ఇంకొంచెం థ్రెడ్ మిగిలిన ఉండే. సరే అని చెప్పేసి దీన్ని ఏం చేయాలన్న ఆలోచనలు ఉండగానే ఎదురుగా నేను తయారు చేసిన పాట్స్ డిజైన్స్ ఉన్నాయి చాలా. అరే పాట్స్ పెట్టడానికి మంచి డెకరేషన్ ఐటమ్ చేద్దాము, ఒక ఉట్టి మోడల్ చేద్దామని చెప్పేసి సేమ్ ఇదే మన దానికి వేసిన డిజైనే ఈ రకంగా చేస్తే ఎట్లా ఉంటుందా అనేసి ఈ రకంగా స్టార్ట్ చేసినాను. ఇది ఫస్ట్ లైను 5-5 లైన్స్, తర్వాత 4-4 వేసినాను ఫ్లవర్స్ చేసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఎక్కువ ఇచ్చేసి తర్వాత దేనికి అది 1-1 అల్లుకుంటూ పోయినాను వరుసగా. ఇప్పుడు ఈ మోడల్ ఇట్లా ప్రతి దానికి ఇట్లా 6 చేసినాను. చేసి మళ్ళీ అన్నీ కలిపి లైన్గా తప్పకుండా మళ్ళీ అటాచ్ చేసిన అన్నిటిని ఒక్కొక్క ఫ్లవర్ తోటి అట్లా అటాచ్ చేసుకుంటా వచ్చినాను. ఈ రకంగా ఒకదానికొకటి ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ వచ్చినాక చుట్టూరా అట్లనే చేసి అట్లా కాసేపు ఒక 10 లైన్స్ దాకా ఆ రకంగా చేసినాను. ఇదేంటంటే మనం తయారు చేసిన రంగుల రంగుల పాట్స్ని దీంట్లో పెట్టి అందులో ఫ్లవర్స్ కానీ ఇంకేదైనా షో వచ్చేసేటివి పెడితే చాలా బాగుంటుంది. హాల్లో మూలకు హ్యాంగింగ్స్ తగిలిస్తే చాలా బాగుంటుంది. ఉట్టి మోడల్స్ ఉంది కాబట్టి ఉట్టి hanging ఈ రకంగా చేయాలన్న ఆలోచన వచ్చేసి చేసిన సెట్ అయింది. అదే ఏ రకంగా వస్తుందా అనుకున్నాను, వచ్చింది. మళ్ళీ ఇది ఇట్లా పొడవుగా అల్లి అటాచ్ చేసుకుంటా పోయినన్నట్టు. దీన్ని తర్వాత ఇప్పుడు ఈ రింగు నుండి కూడా మళ్ళీ మనము తీయొచ్చు, తీసి కిందికి ఒక లైన్ లాగా పెట్టి కూడా ఇది చేయొచ్చు. ఈ రకంగా ఫ్లవర్స్ చుట్టూ అల్లుకుంటూ పోయినాను. అల్లుకుంటూ పోతే దాంట్లో కూడా మనము అవసరం అనుకుంటే ఒక చిన్న ల్యాంప్ పెడితే చాలా అందంగా ఉంటుంది. పైనుండి వైర్ కనెక్షన్ ఇచ్చేసి చిన్న ల్యాంప్ కానీ లేదంటే బ్యాటరీ ఉన్నది ఏదన్నా ఎలక్ట్రానిక్ది కానీ చిన్న లైట్ పెడితే ఇప్పుడు నేను అల్లే దాంట్లో ఇప్పుడు ఇది వచ్చేసి కిందికి ఇంకొకటి ఇప్పుడు ఇట్లా వస్తుంది పెద్దగా.
ఆ రకంగా వచ్చింది దాంట్లో. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఇంతవరకు వైర్ కనెక్షన్ ఇచ్చేసి అది పెట్టినా కానీ బాగుంటుంది. కిందికి పాట్స్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఈ రింగ్ చుట్టూ ఉన్నాయన్నీ కూడా ఒక దగ్గరికి అవుతాయి అన్నట్టు. అయినప్పుడు పైనుండి మనము లైట్ పెట్టొచ్చు అన్నట్టు మొత్తం అయిపోయినాక కూడా. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఒక్కొక్కటి మీకు ఫ్రీగా ఇప్పుడు అదే సేమ్ అదే ఈ రెండు కలిపి మళ్ళీ ఫస్ట్ రైట్ సైడ్ది, ఫస్ట్ రైట్ సైడ్ వేయాలి ఎప్పుడైనా. రైట్ సైడ్ తీసి లెఫ్ట్ కింది నుండి మళ్ళీ రైట్ సైడ్ దాంట్లో అది లాగాలి. ఈ రకంగా చుట్టూ కూడా అల్లుకుంటూ పోతే ఒక 6 అవుతాయి. ఆ 6 కూడా ఒక చుట్టూ కూడా ఒక గ్లాస్ మోడల్ లాగా ఉంటుంది అన్నట్టు. అందులో మనం ల్యాంప్ పెట్టినప్పుడు చాలా బాగా మంచి డిజైన్ కనబడుతుంది అది. ఇది ఖాళీగా ఉన్న సమయాల్లో ఇప్పుడు ఇదే థ్రెడ్ అని కాదు, మ్యాక్రిమే థ్రెడ్. ఇప్పుడు ఇదేంటంటే బూట్ లేస్ అంటే కొంచెం మనము ఇట్లా లాగితే స్పాంజ్ లాగా లేస్ ఎట్లా సాగుతుంది అట్లా సాగుతుంటుంది అన్నట్టు. మనం పాట్ పెట్టినా కానీ కొంచెం వెడల్పుగా అవుతుంటుంది, దగ్గరకు అవుతుంటుంది. ఇదే మోడల్గా సుత్తుల తాడుతోటి కూడా మనం అల్లొచ్చు. చాలా మంచి చక్కటి మోడల్ అవుతుంది. మనం ఖాళీగా ఉన్న సమయాల్లో ఇది చేసుకుంటే ఇంట్లో మనము డెకరేషన్ ఐటమ్గా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం నేను లెంత్ కూడా చాలా ఎక్కువ తీసుకున్నా, అంటే డిజైన్ ఇది ఎట్లా వస్తుంది అనేది ఐడియాతోటి ఎక్కువ తీసుకున్నా. ఈ లెంత్ తక్కువ అనుకుంటే కూడా మీరు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. 3 మీటర్స్ తీసుకున్నా కానీ చిన్నగా వస్తుంది ఒక్క ఉట్టి. ఇప్పుడు నేనేందంటే కింద డబల్ కుండలు పెట్టేసి మళ్ళీ పైన ఒక చిన్న చిన్న కుండ వచ్చేటట్టు చేసిన. అంటే పైన ప్లాస్టిక్ చిన్న కుండలో ప్లాస్టిక్ లీవ్స్ వేసినా కానీ కింద ఫ్లవర్ వాజ్ లాగా కూడా పెట్టొచ్చు కింద లోపట. ఆ రకంగా నేను ఇది చేసినాను. ఇది మీరు చుట్టూరా కూడా ఇప్పుడు నేను చూపెట్టిన విధంగా అల్లుకుంటూ పోతుండాలన్నట్టు. ఏంటంటే మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అనేది ప్రతి మహిళ కూడా ఇలాంటివి చేస్తుంటే కూడా ఇప్పుడు ఈ రకంగా తయారైంది ఇది. తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని అభిలాష నాది. ఇంగో ఇది ఇందులో బల్బు పెట్టాలి ఇప్పుడు నేను. ఇప్పుడు మనకు పూర్తి కంప్లీట్ అయింది కదా, దీంట్లో బల్బు పెడితే చాలా బాగుంటుంది. అట్లా పెట్టి చూడండి మీరు. నేను ఇది తయారు కాగానే రీల్ పెట్టడానికి అనేసి ఇంకా ఇమీడియట్లీ పెట్టేసినాను. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరిలో ప్రతి మహిళలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. అది ప్రతి ఒక్కరి ఉంటుంది. అది మనము కొంచెం మనకు మనమే ఆలోచనతోటి ఏమి చేయాలన్న ఆలోచనతోటి చేస్తే ప్రతి ఒక్కరు ఏదైనా చేయగలుగుతారు. కొద్దిసేపు కూర్చొని మధ్యాహ్నం పూట లంచ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళగానే మీరు ఇట్లాంటివి కొంచెం ముందు పెట్టుకుంటే మంచి ఆలోచనలు వస్తాయి. ప్రతి మీ టాలెంట్ను బయటికి తీయాల, తీస్తే అది 10 మందికి తెలవడానికి కూడా. ఇప్పుడు ఇదేంటంటే ఎన్నో చేసినాను నేను, ఎప్పుడు చిన్నప్పటి నుండి కూడా ఎన్నో చేసేదాన్ని. సరే అవన్నీ కూడా ఎందుకు చేయొద్దు మళ్ళీ అని పెట్టినాను. ఎన్ని రోజులు కూడా నేను కొంచెం ఖాళీగా లేకుండా ఉండి ఇప్పుడు ఒక 6 మంత్స్ నుంచి కొంచెం నాకు ఇది చేయాలనే ఆలోచనతోటి కొంచెం టైము నేనే టైము కలిగించుకొని నేను ఇవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తుంటే ఏమవుతుందంటే మన ఆలోచనలు వేరే పోకుండా వీటి మీద పెడుతుంటే ఏమవుతుందంటే మన షార్ప్గా తయారయ్యి మనము ఇంకా ఇది మీరు ఇట్లాంటివి మనం ముందు పెట్టుకుంటే ఈ ఒక్క ఐటెం మనం చేస్తే దీని నుండి ఇంకొక ఆలోచన పుడుతుంటుంది. అరే ఇది ఇప్పుడు ఈ రకంగా చేసినాం, ఇదే దీనిలాగానే ఇంకేదైనా చేయొచ్చు అనేది కూడా ఆలోచనలు వస్తుంటాయి. సుతిల్ తాడుతో చేయొచ్చు, మ్యాక్రిమ్ అనే థ్రెడ్తో చేయొచ్చు, ఇది బూట్లేస్ థ్రెడ్. ఇది ఈ రకంగా చేస్తే కూడా చాలా చక్కగా ఉంటుంది. మనము ఇప్పుడు ఇదంతా కూడా తయారైనాక కూడా చూడండి ఒకసారి. ఇప్పుడు దీని నుండి ఎట్లా తీయాలనేది, అది మనము రింగుకున్న స్క్రూ తీసేస్తే అది ఓపెన్ అవుతుంది. దాని నుండి తీసి ఒక థ్రెడ్కు, ఇదిగో ఇక్కడ చూడండి, ఆ థ్రెడ్కు ఇవన్నీ కూడా 6 పీసెస్, 12 చేస్తే 6 అయినాయి కదా ఇవి. ఇదంతా చేసి ఇక్కడ 3 వేసినాను నేను. ఈ 3 వేసినాక ఈ రకంగా ఇది తయారైంది. అంటే ఫస్ట్ అనుకోలేదు ఈ రకంగానే, చేస్తుంటే చేస్తుంటే ఈ రకంగా అయింది. మనం ఒక్కసారి మనసు పెడితే ప్రతి మహిళకి ఎంతో ఓపిక ఉంటుంది, ఆలోచనలు ఉంటాయి, ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది. మన టాలెంట్ను ఒక 10 నిమిషాలు కూర్చుంటే మనకెన్నో చేయగలుగుతాము. మనకెవరో చెప్పనక్కర్లేదు, ఎక్కడనో చూడనక్కర్లేదు, మనం కూర్చుంటే మనకు ఆలోచన వస్తుంది. తప్పకుండా మనది మనమే, మన శక్తిని మనమే వెలుపలకు తీసుకొని రకరకాలుగా తయారు చేయొచ్చు. ఈ రకంగా నేను పాట్లు పెట్టి చూపించినాను మీకు. చాలా బాగుంది ఇది. ఒక హాల్, ఇది పైది, ఇది కింద పెట్టినాను 2, నెక్స్ట్ ఇంకొక దానికి పైన పెట్టిన. దీంట్లో గ్రీన్ లీవ్స్ ఇట్లా మనం వేలాడేసినా కానీ కిందికి ఫ్లవర్స్ పెట్టవచ్చు. చాలా చక్కగా ఉంటుంది ఇది. చూడ్డానికి కూడా ఎంతో ముచ్చటగా ఉంది. రకరకాల కలర్స్ కలర్స్ కుండలతో దీని మీద పెడితే కూడా చూపులను ఆకట్టుకుంటుంది. మనం హాల్లో కానీ, ఒక మూల కార్నర్లో కానీ, లేదంటే బాల్కనీలో కానీ వేస్తే చాలా బాగుంటుంది ఇది. ఏదో నాకు తోచింది ఈ డిజైన్ ఈ రకంగా చేసుకుంటూ వచ్చినాను. ప్రతి ఒక్కరు దీన్ని వీక్షించి మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you very much అండి ఇది వీక్షించినందుకు. Thank you, thank you.